రెండు వేల ఇరవై నాలుగులో మహారాష్ట్రలో అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి. ఆ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ ఘన విజయం సాధించింది. అయితే ఇప్పుడు ఆ ఎన్నికల నిర్వహణ తీరుపైన, ఆ ఎన్నికల ఫలితాలపైన, ఆ ఎన్నికల సమయంలో ఈసీ వ్యవహార శైలిపైన rahul gandhi సంచలన వ్యాఖ్యలు చేశారు. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు ప్రజాస్వామ్య రిగ్గింగ్కు బ్లూ ప్రింట్ వంటివని rahul gandhi వ్యాఖ్యానించారు. ఇందుకు సంబంధించి ఒక వ్యాసాన్ని ఒక ప్రధాన పత్రికలో రాశారు. ఈ వ్యాసంలో అనేక అనుమానాలను వ్యక్తం చేశారు. ప్రశ్నలు ఎలక్షన్ కమిషన్ వైపు, భారత ప్రభుత్వం వైపు సంధించారు. ప్రధానంగా rahul gandhi ఐదు దశల్లో బీజేపీ రిగ్గింగ్కు పాల్పడుతుందంటూ ఆరోపించారు. మొదటగా తమకు అనుకూలమైనటువంటి ఎన్నికల కమిషనర్ను నియమించుకుంటుంది. ఇది మొదటి దశలో చేస్తుంది. రెండో దశలో భారీగా నకిలీ ఓట్లు చేర్చుతారు. ఆ తర్వాత మూడో దశలో పోలైన ఓట్ల శాతాన్ని భారీగా పెంచుతారు. నాలుగో దశలో బోగస్ ఓటింగ్ నిర్వహిస్తారు, అంటే రిగ్గింగ్ తరహా ప్రక్రియ. ఆ తర్వాత ఐదే దశలో ఈ ఆధారాలు మొత్తం కనిపించకుండా మాయం చేస్తారు. ఇలా ఐదు దశల్లో ఎన్నికల రిగ్గింగ్ వ్యవహారం నడుస్తోంది అనేది ప్రధానంగా rahul gandhi ఆరోపణ. rahul gandhi చేస్తున్నటువంటి ఆరోపణలకు ఆధారంగా ఇక్కడ ఒక అంశాన్ని rahul gandhi ప్రస్తావించారు. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికలు, రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికలు, ఈ ఐదేళ్ల మధ్య దాదాపుగా ముప్పై ఒక్క లక్షల ఓట్లు కొత్తగా చేరాయి మహారాష్ట్ర రాష్ట్రంలో. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగు మేలో లోక్సభ ఎన్నికలు జరిగాయి. ఆ తర్వాత మహారాష్ట్ర అసెంబ్లీకి రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి. ఈ ఐదు నుంచి ఆరు నెలల మధ్య కాలంలో దాదాపు నలభై ఒక్క లక్షల కొత్త ఓట్లు చేరాయి. కేవలం మే నుంచి నవంబర్, అంటే రెండు వేల ఇరవై నాలుగు మే నుంచి రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ వరకు, అంటే ఐదు నుంచి ఆరు నెలల మధ్య కాలంలో దాదాపుగా నలభై ఒక్క లక్షల కొత్త ఓట్లు చేరాయి. ఇది ఎలా సాధ్యమైందన్నది rahul gandhi ప్రశ్న. దీంతో పాటు ఈ కొత్తగా చేరినటువంటి ఓట్లన్నీ కూడా బీజేపీకే పడ్డాయి, బీజేపీ కూటమికే అసెంబ్లీ ఎన్నికల్లో పడ్డాయి. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్కు ఎన్ని ఓట్లు పడ్డాయో రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ అసెంబ్లీ ఎన్నికల్లో కూడా అవే ఓట్లే పడ్డాయి ఇంచుమించు. కానీ ఈ కొత్తగా చేరిన నలభై ఒక్క లక్షల ఓట్లు మొత్తం కూడా బీజేపీకి, దాని కూటమి పార్టీలకే పడ్డాయి. అంటే దీన్ని బట్టి స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు మహారాష్ట్ర ఎన్నికల్లో రిగ్గింగ్ జరిగిందన్నది rahul gandhi ప్రధానమైనటువంటి ఆరోపణ. దీంతో పాటు ఎన్నికల కమిషనర్ నియామక నియామకానికి సంబంధించి rahul gandhi ఆరోపణకు మరో ఆధారాన్ని rahul gandhi జత చేస్తున్నారు. భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఎన్నికల కమిషనర్ నియామకంలో ముఖ్యంగా ముగ్గురితో కూడిన కమిటీ ఉంటుంది. ఆ కమిటీలో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి, ఆ తర్వాత లోక్సభ ప్రతిపక్ష నేత, ఆ తర్వాత ప్రధానమంత్రి, ఈ ముగ్గురితో కమిటీ ఉంటుంది. ఆ కమిటీ ఎన్నికల కమిషనర్ను నియమిస్తారు. కానీ మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలకు ముందు రెండు వేల ఇరవై మూడులో బీజేపీ కొత్త సవరణ తీసుకొచ్చింది. ఎన్నికల కమిషనర్ నియమించే కమిటీలో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిని తొలగించారు. ఆ స్థానంలో కేంద్ర మంత్రిని తీసుకొచ్చారు. ఒకవైపు ప్రధానమంత్రి, రెండో వైపు కేంద్ర మంత్రి, మూడో వ్యక్తి ప్రతిపక్ష నేత. అంటే ముగ్గురితో కూడిన కమిటీలో ఇద్దరు అధికార పార్టీకి చెందిన వారు ఉంటారు. ఇద్దరు అధికార పార్టీకి చెందిన వారు ఉంటారు కాబట్టి వారి సిఫార్సులకే ప్రాధాన్యత ఉంటుంది. వారు సిఫార్సు చేసిన వారే ఎన్నికల కమిషనర్ అవుతారు. కాబట్టి తాము నియమించిన ఎన్నికల కమిషనర్ తమకు అనుకూలంగా పనిచేస్తాడు కాబట్టి బీజేపీ ఈ నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయానికి తగ్గట్టుగానే మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్నికల కమిషనర్ బీజేపీకి అనుకూలంగా వ్యవహరించారు. బీజేపీ ఎలక్షన్ కమిషన్ కలిసి మహారాష్ట్ర ఎన్నికల్లో ప్రజాస్వామ్యాన్ని రిగ్గింగ్ చేశారంటూ rahul gandhi వ్యాఖ్యానించారు. మరోవైపు rahul gandhi మరో కీలక ఆరోపణ కూడా చేశారు. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో సాయంత్రం ఐదు గంటల తర్వాత పోలింగ్ శాతం భారీగా పెరిగిందన్నది rahul gandhi ఆరోపణ. సాధారణంగా ఐదు గంటల తర్వాత ఒక శాతం లేదంటే ఒకటి పాయింట్ ఐదు శాతం మాత్రమే పోలింగ్ శాతం పెరిగే అవకాశం ఉంటుంది. కానీ పన్నెండు వేల పోలింగ్ బూత్లో దాదాపుగా ఏడు శాతం పోలింగ్ పెరిగింది అన్నది rahul gandhi ఆరోపణ. అందుకు సంబంధించినటువంటి డేటా ఇవ్వాలంటూ ప్రధానంగా rahul gandhi డిమాండ్ చేస్తున్నారు. కానీ rahul gandhi డిమాండ్కు ఎలక్షన్ కమిషన్ స్పందించకపోవడం, లేదంటే ఆయన అడిగినటువంటి ఆధారాలు ఇవ్వకపోవడం rahul gandhi చేస్తున్నటువంటి ఆరోపణలకు, వ్యాఖ్యలకు బలం చేకూరుస్తోంది. అయితే rahul gandhi ఆరోపణలపై ఎలక్షన్ కమిషన్ స్పందించింది. rahul gandhi ఆరోపణలన్నీ కూడా నిరాధారమైనవంటూ కొట్టిపారేసింది. దీనికి rahul gandhi మళ్ళీ స్పందించారు. తాను చేసినటువంటి ఆరోపణలకు, తాను లేవనెత్తిన ప్రశ్నలకు ఎలక్షన్ కమిషన్ సమాధానం చెప్పాలి, మహారాష్ట్ర ఎన్నికలకు సంబంధించిన డేటా బయట పెట్టాలి, అదేవిధంగా సాయంత్రం ఐదు గంటల తర్వాత జరిగిన పోలింగ్ వ్యవహారం గురించి, ఆ ప్రక్రియ గురించి సీసీ ఫుటేజ్ మొత్తం విడుదల చేయాలి, ఆ సీసీ ఫుటేజ్ని ఇవ్వాలి, అక్కడ ఏం జరిగింది అనే అంశాన్ని ఈ సమాజం చూడాలి అన్నది ప్రధానంగా rahul gandhi డిమాండ్ చేసినటువంటి నేపథ్యం. అయితే ఎన్నికల కమిషన్ మాత్రం ఇందుకు స్పందించే విధంగా కనిపించకపోవడం ప్రధానంగా అనుమానాలకు తావిస్తోంది. అంటే ఎన్నికల కమిషన్ బాధ్యత ఏంటంటే, ఎవరైతే ప్రతిపక్ష నేత ఆరోపణలు చేశారో వాటికి స్పందించి నిరాధారమైనవన్నీ కొట్టిపారేయడం కంటే ఆ ఆరోపణలకు జవాబు ఇవ్వడం, ఆ ఆరోపణలకు ఆధారాలు చూపించడం, ఈ ఆరోపణలు సరైనవి కావని ఆధారాలు చూపించడం లాంటి ఒక ప్రక్రియకు పూనుకుంటే ప్రజాస్వామ్యం మీద, ఎన్నికల నిర్వహణ తీరు మీద, ఎన్నికల వ్యవస్థ మీద ప్రజలకు, పార్టీలకు నమ్మకం కలుగుతుందనేది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. అలా కాకుండా ఆ ఆరోపణలు కొట్టిపడేసి సైలెంట్గా ఉంటే ఖచ్చితంగా ఎన్నికల కమిషన్ పైన ప్రజలకు, ప్రతిపక్ష పార్టీలకు అనుమానం కలుగుతుంది. తాము వేసిన ఓటు తాము అభిమానించే పార్టీకో లేదంటే తాము అనుకున్న పార్టీకో పడకపోతే మళ్ళీ ఎన్నికల్లో ఓటు ఎందుకు వేయాలనే ఆలోచన ప్రజలకు వచ్చే అవకాశం ఉంది. ఇది కనుక వస్తే చాలా ప్రమాదకరం ప్రజాస్వామ్యానికి. రాజకీయ పార్టీలు కూడా ఎన్నికల్లో పాల్గొనాలంటే ఆలోచిస్తాయి. ఇలాంటి అనుమానాలకు ఎన్నికల కమిషన్ అవకాశం ఇవ్వకూడదు. వీలైనంత త్వరగా rahul gandhi ఆరోపణలకు సమాధానం చెప్పాలి, అందుకు సంబంధించినటువంటి ఆధారాలు ఇవ్వాలి. ఈ ప్రజాస్వామ్య ప్రక్రియను బతికించాల్సినటువంటి బాధ్యత భారత ప్రభుత్వం పైన ఉంటుంది, అదేవిధంగా ఎన్నికల కమిషన్ పైన ఉంటుంది. కనుక ఆ బాధ్యతను నిర్వర్తించాలి. లేదంటే ప్రజాస్వామ్యం పైన ప్రజలకు నమ్మకం కోల్పోతారు. ప్రజాస్వామ్యం పైన నమ్మకం కోల్పోతే అది అరాచకానికి దారితీస్తుంది. ఇది ప్రజాస్వామ్య ప్రక్రియకు మంచిది కాదు, ప్రజాస్వామిక దేశమైనటువంటి భారతదేశానికి మంచిది కాదు అన్నది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం.